ఈరోజు warangal police ద్వారా ఒక పెద్ద ఆఫెండర్ పట్టుకోవడం జరిగింది. అక్యూజ్డ్ పేరు సురేష్ లక్ష్మణ్ బార్. ఈయన ఇక్కడ ఒక జ్యువెలరీ షాప్లో కొంత కొన్ని రోజు పని చేసి దొంగతనం చేసి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ gold తీసుకో పారిపోయారు. మన టీం వాళ్ళ ద్వారా వాళ్ళకి అప్రిహెండ్ చేయడం జరిగింది. రికవరీ కూడా దాదాపు నైంటీ పర్సెంట్ అంటే సెవ్ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రికవరీ కూడా చేయడం జరిగింది వేరే చోటు నుంచి. సో ఈ అక్యూజ్డ్ గురించి వాళ్ళు బ్యాడ్ హ్యాబిట్కి ఉండి ఇక్కడ అంటే ఇదే ఉద్దేశంతో వచ్చి మోసం చేశారు. ఇక్కడ ఉన్న షాప్ ఓనర్కి వాళ్ళ దగ్గర పని చేసి ఒక రోజు సీసీటీవీ కట్ చేసి తీసుకో పారిపోయారు. ఇది అన్ని gold. ఈ టీంలో అబ్బయ్య సిసిఎస్ ఇన్స్పెక్టర్, సల్మాన్, తర్వాత శివకుమార్ ఏఎస్ఐ, నసీం, మధుకర్, చంద్రశేఖర్, ఈ ముగ్గురుకి టీం చాలా హార్డ్ వర్క్ చేసి పట్టుకోవడం జరిగింది. మనము కమిషనరేట్లో ఎక్కడ కూడా పెద్ద సంఘటన జరిగినా స్పెషల్గా అటెన్షన్ ఇచ్చి టీం ఫామ్ చేసి వెనుక ఫాలో చేస్తున్నాము. ఆ చేసిన పనికి ఈరోజు రిజల్ట్ ఉంది. I commend appreciate C C S టీమ్కి, లోకల్ టీం కూడా మటవాడ ఎస్హెచ్ఓ గోపి, ఏసీపీ warangal నందిరామ్ గారు కూడా చాలా అంటే ప్రతిరోజు ఒక పట్టుదలంతో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఏదో ఒక విధంగా పట్టుకురావాలి అక్యూజ్డ్కి, చాలా హార్డ్ వర్క్ చేసి అందరికీ ఒక టీం వర్క్తో ఈ సక్సెస్ జరిగింది.